ఉమ్మడి వరంగల్ జిల్లాల్లో అకాల వర్షాలు రైతులను అతలాకుతలం చేశాయి. చేతికొచ్చే దశలో వరి పైరు నేలవాలింది. ధాన్యం కొనుగోళ్ల కేంద్రాల్లో నిర్వాహకుల నిర్లక్ష్యం అన్నదాతకు శాపంగా మారింది. తేమ పేరుతో కొర్రీలు పెడుతూ కోత విధిస్తున్నారని రైతులు వాపోతున్నారు. ప్రభుత్వం వెంటనే క్షేత్రస్థాయికి అధికారులను పంపించి నష్టాన్ని అంచనా వేయాలని కోరుతున్నారు.
ఆరుగాలం కష్టం వరదపాలైంది. వడగండ్లు రైతులకు కడగండ్లను మిగిల్చాయి. భూపాలపల్లి నియోజకవర్గం పరిధిలోని రేగొండ, ఘనపురం, చిట్యాల, మోగుళ్లపల్లి, టేకుమాట్ల మండలాల్లో వరి రైతుల ఆశలు ఆవిరయ్యాయి. మరో పదిహేను రోజులైతే కోతలు పూర్తయ్యే సమయంలో చెడగొట్టు వానలతో వరి నేలవాలింది. వేలాది రూపాయలు పెట్టుబడి పెట్టామని, పంట చేతికి వచ్చేవేళ నష్టపోవాల్సి వచ్చిందని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
పెట్టుబడి సుతం రాదు, ఇలా కోసుడు ఎట్లా, చేసుడు ఎట్లా, ఇదంతా కొట్టుకపోయింది. ఇక మేము రైతులం అంటే మమ్మల్ని ఎవరు కానేటోళ్ళు లేరు, చేసేటోళ్ళు లేరు. ఇవన్నీ చేస్తే ఇప్పుడు నోటాకి వచ్చే టైంకి ఇగో ఇట్లా అయింది పరిస్థితి. మా పరిస్థితి మేము ఎవరికి చెప్పుకోవాలి, ఏం చేయాలి, మేము ఎట్లా బతకాలి?
వరి అడ్డం పడి తీవ్ర నష్టం జరిగింది. వర్షాకాలము ఈ అట్లా అయింది, వానలు పెట్టి ఇప్పుడు ఇట్లా మొత్తం నష్టపోయినాం. దాన్ని మీరే ఏదన్నా చూసి బాధ్యత తీసుకోవాలని మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం. మొత్తం అడ్డం పడి నేల కొరిగి నీళ్ళు నీటి మట్టం అయిపోయి వరదలు పోతాయి. మీదికెళ్ళి చూసినా అంతే ఉండాలి.
వర్షాకాలం గట్లే అయింది, ఎండాకాలం గిట్లే అవుతుంది. గవర్నమెంట్ కొంచెం పట్టించుకొని మా మీద దయా దృష్టి పెట్టి మాకు ఎంతో కొంత సాయం చేయాలని కోరుతున్నాం.
ములుగు జిల్లా వెంకటాపూర్, గోవిందరావుపేట, తాడ్వాయి, ఏటూరు నాగారం, కన్నాయిగూడెం, వాజేడు, వెంకటాపురంలో భారీ వర్షం అన్నదాతని తీవ్రంగా దెబ్బతీసింది. రామప్ప సరస్సు శిఖంలోని వేలాది ఎకరాల్లో చేతికొచ్చిన వరి పంట నేలవాలింది. వారం వరకు పైరు కోసే అవకాశం లేదని, ఈలోగా వడ్లు మొలకెత్తుతాయని వాపోతున్నారు.
ముందు పడ్డ వర్షానికి కొంత కింద పడ్డది, అది మొలకొచ్చింది. భారీ వర్షం పడ్డది. ఇప్పుడు ఇక ఏం అనుబంధం లేదన్న, మొత్తం నేలపాలైపోయింది. ప్రభుత్వం మమ్మల్ని ఏమన్నా ఆదుకోవాలి, లేకపోతే మేము బతికే స్థానం లేదు.
ఎకరానికి పదిహేను వేల చొప్పున కౌలు బట్టి ఇరవై ఎకరాలు నాటేసిన ఇరవై ఎకరాలు నాటేసినా ఇప్పుడు రేపు మాపు కోసుకునే వరి మొత్తం రాత్రి పడ వర్షానికి మొత్తం కింద పడిపోయింది. వ్యవసాయ అధికారులు వచ్చి దీన్ని పరిశీలన చేసి మాకు నష్టపరిహారం చెల్లించవలసిందిగా కోరుతున్నాం.
ఎకరానికి దాదాపుగా ముప్పై వేల రూపాయలు ఖర్చు పెట్టి రాత్రి పగలు అనే తేడా లేకుండా వచ్చిరాని కరెంటుతోటి కష్టపడి పంటలు పండించి కోసే సమయానికి ఈ అకాల వర్షం, రాత్రి పడిన అకాల వర్షంతో భారీ ఎత్తున నష్టపోవడం జరిగింది. ఈ యొక్క గవర్నమెంట్ ప్రభుత్వము మమ్మల్ని ఆదుకోవాలి. అదేవిధంగా వ్యవసాయ అధికారులకు ఆర్డర్స్ జారీ చేసి మా యొక్క పంటలను పరిశీలించి మాకు నష్టపరిహారం ఇప్పించాలని మా ఇన్ఛార్జి మంత్రి గారిలో సీతక్క గారిని కూడా మేము కోరడం జరుగుతున్నది.
వర్ధన్నపేట మండలం ఇల్లంద మార్కెట్ యార్డ్లో వడ్లు వరదపాలయ్యాయి. పరకాల వ్యవసాయ మార్కెట్లోనూ ధాన్యం తడిసిపోయింది. కాపాడుకోవడానికి రైతులు టార్పాలిన్లు కప్పినా లాభం లేకుండా పోయింది. పది నుంచి పదిహేను రోజులుగా పడిగాపులు కాస్తున్నా కొనుగోళ్లు జరగడం లేదని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
వడ్లు తీసుకొచ్చి పదిహేను రోజులు అవుతుంది. మూడు సార్లు తిరగబోసిన సరుకు తిరగబోసిన మ్యాచర్ వచ్చింది. పది నిమిషాలకు గంట అర్ధ గంట అని చెప్పుకుంటా ఇట్లా ఇన్ని రోజులు గడిపిండ్రు. సరుకు వర్షం తడిసిన ధాన్యాన్ని మళ్ళీ తిరగబోసుడు అవుతుంది. రైతులు ఎంత ఇబ్బంది నష్టపాలవుతారు.
వడ్లు తడిసినాయి, అంత ధాన్యం కొనాలి, తడిసిన వడ్లు సహా కొనాలి. ముప్పై నలభై వేలు పెట్టుబడి వచ్చింది. తెచ్చాం, ఇంట్లో పోసినాం. భారతాన్ని ఇన్ని రోజులు ఇవ్వలేదు, వారం రోజులు అవుతుంది. తిరిగి తిరిగి ఆస్తి వచ్చింది. నిన్న ఇచ్చిండ్రు. నిన్న ఇచ్చినాక రేపు ఎత్తుకుంటే వర్షం వచ్చింది, కిందికి వెళ్ళి నీళ్ళు పోయినాయి. ధాన్యం ప్రభుత్వం కొనుగోలు.
మహబూబాబాద్ జిల్లా వ్యాప్తంగా ఈదురుగాలులతో కురిసిన వర్షానికి పంటలకు తీవ్ర నష్టం వాటిల్లింది. గార్ల శివారులో చెక్డ్యాం మీద నుంచి పాకాల వాగు పొంగి ప్రవహించింది. రాంపురం, మద్దివంచ ప్రజలు రాకపోకలకు ఇబ్బంది పడ్డారు. గాంధీపురం గ్రామంలో ధాన్యం కొనుగోలు కేంద్రం చెరువును తలపించింది. వడ్లు తీసుకొచ్చి ఇరవై రోజులవుతున్నా కొనే నాథుడే లేడని కర్షకులు కన్నీళ్లు దిగమింగుకుంటూ వాపోయారు.
ఇక్కడ ఒడ్లు ధాన్యం ఇక్కడ కోసుకుని ఆ రోజు కానీ ఈ రోజు గాంధీపురం రైతు అందరూ కూడా ఇక్కడనే ఉన్నారు. మూడు వర్షాలు పడక ఇంతవరకు ఒడ్లు కొనుగోలు చేయట్లేదు కనుక తడిసిన ధాన్యాన్ని కొనుగోలు చేయాలని మేము గవర్నమెంట్ కి డిమాండ్ చేస్తున్నాం. మేము
అది మ్యాచర్ వచ్చిన పదమూడు వచ్చినా రేపు కాంట పెట్టకుండా దాన్ని ఆపేసి తెల్లారి ఇంకో రోజు వర్షం వస్తుంది, దానివల్ల మళ్ళీ అది మ్యాచర్ పెరిగిపోతా ఉన్నది. ఒక్కో రైతులు రోజు ఇప్పుడు నెల రోజుల నుంచి బాధపడుతున్నారు.
జయశంకర్ భూపాలపల్లి జిల్లా కాటారం, మహాదేవ్పూర్, మల్హార్, పలిమెల మండలాల్లో ఈదురు గాలులతో కూడిన వడగండ్ల వాన రైతుల్ని నిండా ముంచింది. కొనుగోలు కేంద్రాల్లో పోసిన ధాన్యం తడిసి ముద్దయింది. కొనుగోళ్లు వేగవంతం చేయాలని రైతులు సర్కారును వేడుకుంటున్నారు.